ఏపీలో పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పెంచిన పింఛన్ను ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం లబ్ధిదారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. మరి తాజాగా పింఛన్లను బదిలీ చేసేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే కొంతమంది పింఛన్దారులు ఉపాధి లేక ఇతరత్ర అవసరాల కోసం రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి అక్కడే నివసిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారంతా కూడా ఒకటో తేదీ వస్తుందంటే పెన్షన్ కోసం తిరిగి సొంతూళ్లకు రావాల్సి వస్తుంది. అయితే ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని పెన్షన్లను బదిలీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లబ్ధిదారులు ప్రస్తుతం తాము నివసిస్తున్న లేదా తమకు కావలసిన చోటనే పెన్షన్ను బదిలీ చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సచివాలయంలో పెన్షన్ల బదిలీ ఆప్షన్ను ప్రస్తుతం ఓపెన్ చేశారు. దీని వలన పెన్షన్ బదిలీ కోసం దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు కల్పించారు. అయితే పెన్షన్ బదిలీ కోసం దరఖాస్తు చేసే సమయంలో పెన్షన్ ఐడితో పాటుగా ఎక్కడికైతే బదిలీ చేయాలి దరఖాస్తు చేసుకుంటున్నారో ఆ జిల్లా, మండలం, సచివాలయం పేరు, ఇతర గుర్తింపు కార్డులు అవసరమవుతాయని అధికారులు చెప్తున్నారు. ఇక మరోవైపు ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పింఛన్ను అందిస్తోంది. వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే పింఛన్ను పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ నెల కూడా ఆగస్టు ఒకటో తేదీనే తొంభై ఐదు శాతం మందికి పింఛన్ పంపిణీ చేశారు. సాంకేతిక అంశాలు సహా ఇతరత్ర కారణాలతో ఒకటో తేదీ పంపిణీ చేయాలని వారికి రెండో రోజు అందజేశారు. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఒకటో తేదీనే అటు పెన్షన్లు ఇటు ఉద్యోగులకు జీతాలు అందించామని టీడీపీ నేతలు చెప్పుకొస్తున్నారు.